మనకు దొరకట్లా. చిన్న చిన్న విషయాలకే మనకు అంతు దొరకట్లా. ఇది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అర్థం కాక తల పొల కొట్టుకుంటున్నాం. మూరల వెడల్పు, ముప్పై మూరల హైటు, మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టమని చెప్పేస్తున్నాడండి. నోవాహు ఎదురు తిరిగి మాట్లాడలా. ప్రభా తాళ్ళు కావాలి, అవి కావాలి, ఏం కావాలి, ఏం చెప్పలా. ఆ రోజు నీళ్ళ మీద నిలవటానికి పడవ ఏ ఆకారంలో ఉందో ఈ రోజు కూడా అదే ఆకారంతో పడవలు చేయబడ్డాయి. నేను చెప్తున్న మాట ఏం తెలుసా? దేవుడు నీ చేత కొన్ని కార్యాలు జరిగించాలనుకుంటున్నాడు. గొప్పవాడు తెలుసా? ఆదాముతో క్రీస్తు ఎందుకు పోల్చుకున్నారంటే, ఆదాము చెప్తున్నాడు దేవుడిచ్చింది ఏదో ఆదాము తెలుసు. నాకిచ్చిన, నీవు నాకిచ్చిన, దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు ఎంత పాడు చేసుకుంటున్నావు? దేవునికి ఇచ్చిన సమయాన్ని ఎంత పాడు చేసుకుంటున్నావు? ఆ పడవ కడతానికి సామాగ్రిని వేల సంవత్సరాల క్రితం లేవు, నిన్న మొన్న దాకా కూడా లేవు. అలాంటప్పుడే వాళ్ళు ఎంత అంత పెద్ద పడవ ఎంత చక్కగా చాకచక్యం కట్టాడండి. నలభై రాత్రులు నలభై పగలు వర్షం కురిస్తే పెద్ద పెద్ద పర్వతాలు మునిగిపోయి, మునిగిపోయిన పర్వతాల పైన పదిహేను మూరలు నీళ్ళు వచ్చినాయి అంట. పెద్ద పెద్ద పర్వతాల పైన అంత వాటర్లో చెక్కు చెదర్లా, నానిపోలా. ఏం జ్ఞానం, ఏ పరికరం, ఏ పరికరం? ప్రపంచం మొత్తం ఈరోజు నోవాహు చేసిన పడవ గురించి, నోవాహు గారి గురించి మాట్లాడుకుంటుంది. దేవుడు నీ చేత నా చేత కార్యం జరిగిస్తే కోట్ల మంది చెప్పుకునేటట్టు చేస్తాడు. దేవుడు నువ్వు నమ్మేవంటే దేవుడు నీ ద్వారా నా ద్వారా చేపించే కార్యాలు అనేక మంది కొనియాడతారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే మనకి సొల్యూషన్ లేకుండా పోతుంది. మనకు దొరకట్లా. చిన్న చిన్న విషయాలకే మనకు అంతు దొరకట్లా. ఇది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అర్థం కాక తల పొల కొట్టుకుంటున్నాం. వీడు ఎట్ట మారుతాడు, నా కూతురు ఎట్ట మారిద్ది, నా కొడుకు ఎట్ట మారుతాడు, నా భార్య ఎట్ట మారిద్ది, నా భర్త ఎట్ట మారుతుంది, నా ప్రాంత పరిస్థితులు ఏంటి అని చెప్పేసి అని చిన్న చిన్న విషయాలే ఏం చేయాలో అర్థం కావట్లా. వేల సంవత్సరాల క్రితం చేతిలో కత్తి లేకుండా, కర్ర లేకుండా, తాడు లేకుండా, ఏమీ లేకుండా దేవుడు నోవాహుతో చెప్పాడు, అబ్బాయి డెబ్బై ఐదు మూరల పొడుగు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల హైటు, మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టమని చెప్పేస్తున్నాడండి. నోవాహు ఎదురు తిరిగి మాట్లాడలా. ప్రభా తాళ్ళు కావాలి, అవి కావాలి, ఏం కావాలి, ఏం చెప్పలా. అసలు పడవ ఏ షేపులో ఉండాలో తెలియట్లా. ఆ రోజు నీళ్ళ మీద నిలవటానికి పడవ ఏ ఆకారంలో ఉందో ఈ రోజు కూడా అదే ఆకారంతో పడవలు చేయబడ్డాయి. నేను చెప్తున్న మాట ఏం తెలుసా? దేవుడు నీ చేత కొన్ని కార్యాలు జరిగించాలనుకుంటున్నాడు.
దేవుడు నీ చేత జరిగించాలని అనుకున్న కార్యాలన్నీ నువ్వే చేయాలి. నువ్వు దాని నుంచి దూరం అయిపోకూడదు. నువ్వు దాని నుంచి దూరం అయిపోకూడదు. ఎంతమంది అండి ప్రపంచంలో ఆల్మోస్ట్ భూ ప్రపంచంలో మనుషులు వాడుకున్న ప్రతి వస్తువు దానిలో డెబ్బై శాతం ఇజ్రాయెల్ ప్రజలు, ఇజ్రాయెల్ దేశంలో వారు సృష్టించినవే. దేవుడు నమ్ముకున్న వారు కనుగొనవే డెబ్బై శాతం వస్తువులు దేవుడు నమ్ముకున్న వారు కనుగొనయండి. దేవుడిచ్చిన వారి జ్ఞానాన్ని బట్టి, దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి అది నువ్వు తెలుసుకోవాలి. బైబిల్లో ఒక మాట ఉంటుంది. యేసు ప్రభు వారు దేవుడు ఆదాం దగ్గరికి వచ్చేసి, ఆదామా నువ్వు తినమన్నా నేను తినొద్దని చెప్పిన పండు తిన్నావా అని అడిగాడు. అప్పుడు ఆదాం ఏమని చెప్పాడు? అందరికీ చదవండి పెద్దగా. మూడో అధ్యాయము మూడో అధ్యాయము పన్నెండు వచ్చిన అంటే చదవండి మా. అందరు చదవండి, అందరు పెద్దగా చదవండి. అందరు చెప్పండి, నీవు నాకిచ్చిన, నీవు నాకిచ్చిన పెద్దగా, ఇంకొంచెం సౌండ్ పెంచి. ఆదాం ఎందుకు గొప్పవాడు తెలుసా? ఆదాంతో క్రీస్తు ఎందుకు పోల్చుకున్నారంటే, ఆదాం చెప్తున్నాడు దేవుడిచ్చింది ఏదో ఆదాము తెలుసు, దేవుడిచ్చింది ఏదో ఆదాము తెలుసు. అందుకని ఆదాము తప్పు చేసినా సరే అప్పుడే ఒక జంతువుని వధించి చర్మపు వస్త్రాలు కుట్టించని రాసి ఉంటుంది అక్కడ. చదువు. దేవుడే యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాలను చేయించి, ఎవరు చేత చేయించాడు? టైలర్ ఎవరు? ఎవరమ్మా టైలరు? దేవుడే. ఆదాము తెలుసుకున్నాడు, నీవు నాకిచ్చిన, నీవు నాకిచ్చిన దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు ఎంత పాడు చేసుకుంటున్నావు? దేవునికి ఇచ్చిన సమయాన్ని ఎంత పాడు చేసుకుంటున్నావు? దేవునికి ఇచ్చిన ఆలోచనని దేనికోసం వాడుతున్నావు? దేవునికి దేవునికి ఇచ్చిన బిడ్డల్ని దేనికోసం వాడుతున్నావు? నీకు తెలియట్లే. ఈరోజు బైబిల్ చెప్తుంది, నీవు నాకు ఇచ్చిన యేసయ్యా, నీవు నాకు ఇచ్చిన అంటున్నాడు. తెలిసిపోయింది ఆదాంకి దేవుడిచ్చింది.